తూర్పుగోదావరి జిల్లా Nidadavole మండలం సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్లో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసుపై జనసైనికుల ఫిర్యాదు. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన దువ్వాడ శ్రీనివాసుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్. జనసేన Nidadavole మండల అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం ఆధ్వర్యంలో సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన జన సైనికులు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసుపై వరుస కేసులు నమోదవుతున్నాయి. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై దువ్వాడ శ్రీనివాస్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ జనసేన Nidadavole మండల అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం ఆధ్వర్యంలో జనసేన నాయకులు, కార్యకర్తలు ఈరోజు సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. పవన్ కళ్యాణ్పై దువ్వాడ చేసిన పలు అనుచిత వ్యాఖ్యలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ పరిశీలించకుండా ఉండేందుకు యాభై కోట్లు తీసుకున్నట్లు దువ్వాడ ఆరోపణలు చేశారు. దీంతో జనసేన పార్టీ శ్రేణులు మండిపడ్డాయి. ఉద్దేశపూర్వకంగానే జన సైనికులను రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ అల్లర్లు సృష్టించడానికి సిద్ధపడుతున్నారని, ఇటువంటి వ్యక్తులను ఉపేక్షించకుండా వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన మండలాధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నంతో పాటు పెండ్యాల ఎంపీటీసీ వాకా ఇంద్రగౌడ్, జనసేన నాయకులు ఎండి అక్రమ్, ఉప్పులూరి రామ్మోహన్ రావు, మేడా పూర్ణ, కొల్లా కృష్ణకుమార్, బండి సాయిరాం, యోహాన్, కస్తూరి సుబ్బారావు, బొద్దిరెడ్డి రాజు మరియు జన సైనికులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ Nidadavole మండలం ఖండిస్తూ దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి మీద మేము కేసు పెట్టడానికి ఇక్కడికి రావడం జరిగిందనమాట అండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇది సివియర్ యాక్షన్ తీసుకోవాలి. ఆ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తికి కఠిన శిక్ష పడాల్సిందిగా మేము కోరుకుంటున్నాం అనమాట అండి.
వెంటనే అరెస్ట్ చేయాలి.
ఎందుకంటే ఈ రోజున వైసీపీ వాళ్ళందరూ కూడా దాన్ని ట్రోల్ చేస్తున్నారండి. సోషల్ మీడియాలో చాలా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అది చేయాల్సిన పని ఏంటి? ఆడికి అంత అహంకారంతో ఆ మాటలు ఎందుకు వచ్చినాయండి? ఇవాళ అహంకారం జగన్మోహన్ రెడ్డికి అహంకారంతోనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు రావడం జరిగింది. జనసేన పార్టీ కూటమి పార్టీకి నూట అరవై మూడు వచ్చినాయి. కాబట్టి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎస్ఐ గారు చెప్పారండి, అలాగే ఫైల్ చేస్తాను, సివియర్ యాక్షన్ తీసుకుంటానన్నారు. మీరు మాత్రం దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇది అమలు అయ్యేలాగా మీరు చేసి పెట్టాలి.
ఒక్క నిమిషం.
జై జనసేన, జై కూటమి. ఈ రోజున నిడదవోలు మండలం నిడదవోలు మండల అధ్యక్షుడిగా అలాగే మా కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు నిడదవోలు పోలీస్ స్టేషన్లో దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి మీద మేము కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. కారణం ఏంటంటే మొన్న మూడు రోజుల క్రితం అసెంబ్లీలో దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చినట్టు చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. దానికి నిరసిస్తూ ఈ రోజున మేము ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మరి దువ్వాడ శ్రీనివాసు, నీకంత నోరు దురదగా ఉంటే నువ్వు ఏదైనా చేసుకోగానే పవన్ కళ్యాణ్ గారి మీద నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడితే కనుక ఇక్కడ ఎవరు క్షమించడానికి ఎవరో కూడా లేరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పింది ఒక్కటే, ఎవడు ఏమన్నా కానీ చెట్టు ఎలాగైతే నీడేస్తుందో అదే విధంగా కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆపదలు ఆదుకోవడమే మాకు తెలిసింది, మాకు నేర్పింది మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టే ఈ రోజున నీ ఇంటికి వచ్చి ధర్నా చేయకుండా ఈ రోజున మా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ నీ మీద కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి యాభై కోట్లు ఇస్తున్నాడు, నువ్వేమన్నా వీడియోలు తీసావా లేకపోతే నువ్వేమన్నా చౌలారా విన్నావా ఇవ్వడం అనేది చూడడం అనేది జరిగిందని చెప్పేసి నేను సభాముఖంగా అడుగుతున్నాను. ఎందుకంటే ఇక మీదట కనుక నువ్వు చేసే అసభ్యకర ఏంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. పెళ్ళంతో కాపురం చేస్తూ ఇంకొక దాంతో తిరిగిన సన్నాసి నువ్వు. అటువంటి సన్నాసికి మేము కనీసం ఇక్కడ కూడా ఇది కూడా చేయాల్సిన వేస్ట్. కానీ ఏంటంటే మాకు నేర్పిన నీతి ఏదైతే ఉందో ఆ నీతి ప్రకారంగా మేము నీ మీద కంప్లైంట్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది శ్రీనివాసు. ఇకపై ఇటువంటి వాక్యాలు గనక నిజంగా నువ్వు చేస్తే గనక నీ ఇంటికి వచ్చి నీ నట్టింటికి వచ్చి అక్కడ సమాధానం చెప్తామని చెప్పేసి కూడా నీకు ఇక్కడి నుంచి చెప్తున్నావు సమాధానం. మా జన సైనికులు ఎవరో కూడా పవన్ కళ్యాణ్ గారు కను సైగ చేస్తే సరిపోతుంది, ఆయన మనసులో ఏ మాట అయితే అనుకున్నాడో ఆ మాట మాకు తెలిసిపోతుంది. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ కూడా ప్రజల యందు శత్రువులు సైతం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మంచిగా ఉండాలని ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి మేమందరం కూడా సమన్వయంగా వెళ్తున్నాం ఇక్కడ నుంచి. కాబట్టి ఏంటంటే తక్షణమే మా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పడం జరిగింది, తక్షణమే యాక్షన్ తీసుకోవాలి, అటువంటి చీడ పురుగులు సమాజంలో ఉండకూడదు, తగిన శిక్ష పడాలని చెప్పేసి మా పోలీస్ శాఖ వారికి కూడా మేము హెచ్చరించడం జరిగింది. కాబట్టి శ్రీనివాస్ లాంటి వ్యక్తులు చీడ పురుగులు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నోరు అదుపులో పెట్టుకుని ఎక్కడైనా మీరు ఉంటారని చెప్పేసి ఇంకా నాలుగున్నర సంవత్సరాల సమయం ఉంది. ఇప్పటికే మా లోకేష్ అన్న రెడ్ బుక్ అనే బుక్ ను ఓపెన్ చేశాడు. మొదటి రెండు పేజీలకే స్టేట్ మొత్తం అల్ల కల్లోలం అయిపోయింది. ఇంకా పుస్తకం మొత్తం తీస్తే ఏమైపోతుంది అనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకోండి. కాబట్టి మేము అందరం సమన్వయంగా వెళ్తున్నాం అంటే అది మా చేతకంతనం అనుకుంటే మీ పొరపాటు. మేము కనుక కన్నెర చేస్తే
ఆ రక్తపు నీటిలో మీరు అందరూ చెరువై పారుతారని చెప్పేసి సభాముఖంగా మీకు చెప్తున్నాను. కాబట్టి మనందరం కూడా జన సైనికులందరికీ కూడా నేను మా సోదరులందరికీ కూడా నేను ఒకటే చెప్పా, సమన్వయంగా ఉందాం. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు నేర్పింది, మనోహర్ గారు, మా దుర్గేష్ గారు, మా మినిస్టర్ గారు కూడా ఎంత ఎదిగినా ఒదుగుండాలనే ఉద్దేశంతో మా దుర్గేష్ గారు కూడా శత్రువును సైతం ప్రేమించే వ్యక్తులు మేమందరం కూడా. కాబట్టి మా మినిస్టర్ గారు చెప్పిన సందేశాన్ని ప్రకారంగా మేము ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా సోదరులందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాము, మనందరం కూడా సమన్వయం పాటిద్దాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు స్టేట్ ఏం చేశాడో, ప్రజలు ఎటువంటి తీర్పు ఇచ్చారో కూడా మీరు అందరూ కూడా చూశారు. కాబట్టి అదే విధంగా మనందరం కూడా ప్రజలకి ఏ అయితే కష్టాలు పడుతున్నారో అవన్నీ కూడా మనం తీర్చే విధంగా కృషి చేద్దాం. ఆ విధంగానే పయనిద్దాం. రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, ముప్పై నాలుగు ముప్పై తొమ్మిది కూడా మన కూటమి ఇదే విధంగా కలిసిమెలిసి వెళ్తుందని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలుపుతూ, దువ్వాడ శ్రీనివాస్ని తక్షణమే అరెస్ట్ చేసి దువ్వాడ శ్రీనివాస్ నోటి చేత పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి ముగ్గురికి కూడా క్షమాప క్షమాపణ చెప్పించే విధంగా పోలీస్ శాఖ వారి చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేమందరం కూడా పోలీస్ శాఖ వారికి విన్నవించుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు వాకా సీను. నేను పెండ్యాల గ్రామ ఎంపీటీసీని, అలాగే నిడదవోలు మండలం వైస్ ప్రెసిడెంట్ని. మొన్న మూడు రోజుల కిందట దువ్వాడ సీను అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద చాలా దారుణమైన మాటలు మాట్లాడుతున్నాడు. అలాంటి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదని మేము ఈ నిడదవోలు నియోజకవర్గం నుంచి జన సైనికులందరూ కూడా హెచ్చరిస్తున్నాం. నోరు అదుపులో పెట్టుకుంటే నీకే మంచిది దువ్వాడ శ్రీనివాస్ గారు, లేదంటే చాలా ఇబ్బందులకు గురవుతారు. రెడ్ బుక్ లో రాసినట్టుగా ఎవరెవరవుతున్నారో అందరూ ఒక్కొక్కడు ఒక్కొక్కడు అనుభవిస్తున్నాడు. తర్వాత నెక్స్ట్ మీ పేరు రాకుండా చూసుకోవాలంటే నోరు అదుపులో ఉండాలి. నోటు దూల మాటలు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడితే జన సైనికులు అనేవాళ్ళు తేనెటీగలు లాంటి వాళ్ళు, కుడితే మళ్ళీ చుట్టుపక్కల కనపడకుండా పోతావు దువ్వాడ శ్రీనివాస్. అలాగే ఈ దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళని కొంతమందిని ఆసరాగా తీసుకుని నిడదవోలు నియోజకవర్గంలో ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలో ఉన్న కొంతమంది ఉన్నారో వాళ్ళు కూడా రెచ్చిపోతున్నారు ఈ మధ్యకాలంలో. మీరు కూడా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తగిన చర్యలు మిమ్మల్ని కూడా మీ మీద కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడకుండా గవర్నమెంట్ ఏదన్నా తప్పు చేస్తే మీరు మా దృష్టికి తీసుకురండి, మేము సరి చేస్తాం. అంతే తప్ప మీ ఇష్టం ఉన్నట్టు సోషల్ మీడియాలో పెట్టి మీరు మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే కనుక చాలా ఇబ్బందులు గురవుతారని ఈ యొక్క మీడియా ద్వారాగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి మీద నిడదవోలు రూరల్ సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే నిడదవోలు టౌన్లో కూడా ఈ దువ్వాడ శ్రీనివాస్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి మేము వెళ్తున్నాం. వెంటనే ఈ పోలీస్ వారు కూడా అతని మీద తగిన చర్యలు తీసుకుని అరెస్ట్ చేయాలని Nidadavolu నియోజకవర్గ జన సైనికులందరూ కూడా కోరుతున్నాం.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. వాడు శ్రీనివాసుని, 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 వాడు శ్రీనివాసుని.
అయితే వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చేసిన అనుచిత వ్యాఖ్యలేంటో ఇప్పుడు చూద్దాం.
ఉన్నటువంటి ఈ దౌర్భాగ్యమైన ప్రభుత్వానికి నలభై శాతం ఓట్ షేర్ తీసుకుని ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నేను హౌస్కి వస్తాను, హౌస్కి వచ్చి మాట్లాడతాను, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నారు. ప్రతిపక్ష హోదా అడిగింది హోదా కోసం కాదు, అదేమైనా పూలదండ కాదు, అదేమైనా గౌరవం కాదు. ప్రతిపక్ష హోదా ఇస్తే కొంత సమయం వస్తుంది, ఓ ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు మాట్లాడే అవకాశం వస్తుంది. ఆ అవకాశం రావటం కోసం మేము అడుగుతూ అడిగి తొమ్మిది నెలలైంది. స్పందించని కారణంగా హైకోర్టుకు కూడా వెళ్ళటం జరిగింది. హైకోర్టు వారు ప్రశ్నించిన దానిపైన ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు స్పీకర్ స్పందించలేదు. ఓకే, మీరు హైకోర్టుకు స్పందించరు, సభలో కూడా స్పందించరా? ఈ ఈరోజు గవర్నర్ గారి సమావేశంలో గవర్నర్ గారు ఈరోజు బడ్జెట్ ప్రసంగం చేస్తున్నప్పుడు స్పష్టంగా మేము ఇది అడిగాం, దీనికి మీ సమాధానం ఏంటి? ఇరవై నాలుగు గంటల్లో ఇవ్వగలరా లేదా? ఎంత దౌర్భాగ్యం అంటేనండి, ప్ర మేము స్పష్టంగా అడగాలనుకున్నది ఏంటంటే, మేము జగనన్న నవరత్నాల పేరుతో ప్రజలందరికీ జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, నాయబ్రాహ్మలు, ఆటో రిక్షా వాళ్ళు, అలాగే అమ్మ ఒడి, రైతు భరోసా, చేయూత, జగ ఇవన్నీ మేము ఇచ్చాం. ప్రజలకు న్యాయం చేసాం. రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు మేలు చేసాం. ఈరోజు మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసే దానిలో భాగంగా ఒక మోసం చేశారు. మేము సూపర్ సిక్స్ అమలు చేస్తామని ప్రజలకు మోసం చేశారు. సూపర్ సిక్స్లో అమ్మఒడి స్థానంలో ప్రతి స్కూల్కి వెళ్ళిన బిడ్డకు కూడా ఇస్తామని మోసం చేశారు, ఇవ్వలా. అలాగే ప్రతి రైతన్న కూడా రైతు భరోసా స్థానంలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తే మీరు పదిహేను వేల రూపాయలు ప్రతి రైతన్నకి ఇస్తామన్నారు, ఇవ్వలా. ఇంటికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు, ఇవ్వలా. నిరుద్యోగులకు ఇరవై లక్షల మందికి మూడు వేల రూపాయలు చొప్పున ఇస్తామన్నారు, ఇవ్వలా. అలాగే ప్రతి మహిళకు కూడా పదిహేను సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు మేము పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వలా. దిక్కుమాలిన దౌర్భాగ్యులారా, మీరు ఏర్పాటు చేసిన ఈ దౌర్భాగ్యమైన ప్రభుత్వంలో సూపర్ సిక్స్ అమలు చేయలేదు ఇంతవరకు. నికృష్టులు, నీచులు, ఇంతవరకు అమలు చేయకుండా ప్రజలకు మోసం చేస్తుంటే ఈ ప్రశ్న అడగడానికి మేము వస్తామంటే మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తారా? ఈరోజు ఎంత దారుణంగా అంటే, నేను బయటకు వచ్చి కనుక్కుంటే మీడియా సపరేట్గా ఉన్నారు, సాక్షి, టీవీ నైన్, ఎన్టీవీ, ఇంకా మరొక మరొక ఛానల్ టెన్ టీవీ. ఏంటి మా గొంతు నొక్కేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా గొంతు మాట్లాడతామంటే గొంతు నొక్కేస్తారు, కౌన్సిల్లో మా గొంతు నొక్కేస్తారు, తప్పుడు కేసులు పెట్టి జైలుకి రప్పిస్తారు, తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తారు, మాట్లాడితే చంపేస్తారు, నరికేస్తారు, అడ్డంగా మారణ హోమం సృష్టిస్తారు. అవసర ఆఖరికి మీడియాను కూడా పక్కన పెడతారా? ఎవడబ్బగాడు సొమ్మని అడుగుతున్నాను. ప్రభుత్వం అంటే మీ అబ్బ పుట్టించింది అనుకుంటున్నారా? ప్రజలు ప్రజలు తలుచుకుంటే అధికారంలోకి వచ్చారు. మిమ్మల్ని కొట్టి పడేయాలంటే పెద్ద పనేం కాదు. విప్లవం స్టార్ట్ అయింది, ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమైంది. ఎక్కడికి జగనన్న జన నీరాజనాలు పలుకుతున్నారు. మేము తరలిస్తే వచ్చిన జనం కాదది, తరలి వచ్చిన జనం. ఆ జనంతో కదం తొక్కుతాం. మీ ప్రభుత్వాన్ని కుప్ప కూల్చే సమయం దగ్గర పడింది. ప్రశ్నిస్తాను, ప్రశ్నిస్తాను, ప్రశ్నిస్తానన్న సొల్లు కబుర్లు చెప్పిన ఈ పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడో తెలియదు, ఏమైపోయాడో తెలీదు, ప్రశ్నించే గొంతు ఎందుకు మోగబోయిందో తెలియదు. నెలకంట యాభై కోట్లు పవన్ కళ్యాణ్కి ఇస్తుందంట ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు యాభై కోట్లు నీకు ఇస్తాను, నేనేం చేసుకున్నా నువ్వు ప్రశ్నించుకో అన్నారంట. అందుకే నోరు మోగబోయిందంట. ఇది ప్రశ్న పవన్ కళ్యాణ్ నోరు, ప్రశ్నించే నోరు, ఆ గొంతు నువ్వు మోగపోవటానికి కారణం నెలకి యాభై కోట్లంట. యాభై కోట్లకి అమ్ముడైపోయిన దిక్కుమాలిన పవన్ కళ్యాణ్ జనసేన నాయకుడు. ఒరే జనసేన జనసేన కార్యకర్తలారా, జన సైకోలారా, జనసేన కేడర్ అంతా కూడా ఒకసారి చూడండి, మీ నాయకుడు ఎందుకు ప్రశ్నించడు అడగండి. మేము ప్రశ్నిస్తున్నాం. అధికార పక్షంలో ఎలాగే మాట్లాడాను, ప్రతిపక్షంలో ఎలాగే మాట్లాడుతున్నాను. దమ్ముంటే మేము అవినీతి చేసామా, అక్రమాలు చేసామా, భూదందాలు చేసామా, ఎక్కడైనా ఒక రూపాయి లంచం తీసుకున్నామా? తీయండి, తీసి లోపలేయండి దమ్ముంటే, అది తీయండి రికార్డ్స్. ఎప్పుడో జగ పవన్ కళ్యాణ్కి చెప్పు చూపించాము, దువ్వాడ స్టేషన్కి రావాలి, ఇది కాదు. మీ పవన్ కళ్యాణ్ నోరు మూసేసినాడు, సరెండర్ అయిపోయినాడు. చంద్రబాబు నాయుడికి సరెండర్, మాట్లాడ్డంట. దమ్ముంటే ప్రశ్నించమండి. అధికార పక్షంలో ప్రశ్నించాం, ప్రతిపక్షంలో ప్రశ్నిస్తున్నాం. ప్రశ్న అంటే బెండు తెగిపోద్ది. ప్రశ్నించడం అంటే ఆషామాషి కాదు, ప్రశ్నించడానికి ఒక దమ్ము ఉండాలి. ఏదో నేను సినిమాల్లో నటించాను, ఏది దమ్మున్నోడు ఎక్కడికి పోయినాడు, ఎక్కడికి పోయినాడు ఇప్పుడు? ఎందుకు ప్రశ్నించడు? సూపర్ సిక్స్ మీద నువ్వే కదా ప్రకటించావు పవన్ కళ్యాణ్. మిస్టర్ పవన్ కళ్యాణ్, నువ్వు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యావు, ఎందుకు ప్రశ్నించావు? సూపర్ సిక్స్ అమలు జరుగుతుందా? మూడు సిలిండర్లు ఇస్తామన్నారు కదా, ఇది ఏప్రిల్ నెల వచ్చిందే వచ్చేసింది కదా, ఈ పాటి కనీసం రెండు సిలిండర్లు ఇవ్వాలి కదా, ఇచ్చారా? పోనీ ఒక సిలిండర్ ముప్పై ఆరు లక్షల మందికి నమోదైంది అన్నారు, ఐదు లక్షల మందికైనా ఇచ్చారా? ఇప్పుడు రేషన్ కార్డులు కూడా డిజిటలైజేషన్ చెప్పి మళ్ళీ మార్చేయాలి, అరువులంతా ఇక్కడ వైసీపీకి చెందిన వాళ్ళందరినీ ఏరివేసేయాలని ఒక ఎత్తుగడ చేస్తున్నారు కదా. ఏమైందయ్యా మిస్టర్ పవన్ కళ్యాణ్, ప్రశ్నిస్తావా లేదా? సిగ్గుమాలిన గొంతు, సిగ్గుమాలిన మనిషివి. వెళ్ళి సినిమా తీసుకో, నీకు టైం వేస్ట్.